Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే మొదటగా ఇక్కడ స్టాక్ నిన్నటికంటే పెరిగింది. టోటల్ స్టాక్ 20,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ కూడా తగ్గాయినా నిన్న 100 రూపాయలు వెళ్తే టాప్ రేటు, ఈరోజు ఆ టాప్ రేటు 80 రూపాయలు మాత్రమే. 20, 30, 40, 50, 60, 70, 80, సారీ 80 వరకే, 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే యావరేజ్గా ప్రతి మార్కెట్లో పడుతున్న ధరలు. అనంతపురంలో 80 రూపాయలు టాప్ రేటు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ 130 రూపాయలు టాప్ రేటు. క్వాలిటీ ఉంటే 50 రూపాయల నుంచి 110 రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలుకుతున్నాయి. ఈ 20, 30, 40 అన్ క్వాలిటీలు అయితే పడుతున్నాయి. ఇక కలికిరిలో పెద్ద మార్పు ఏం లేదు. అనంతపురం చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే 20 రూపాయల ధర తగ్గింది, దిగుమతి పెరిగింది. ఇది ఈరోజు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.